Hi friends, welcome to my channel story book by Aradhya. Sadist C E O part one. Vishnuvardhan group of industries గురి విష్ణు గురించి చెప్పాలంటే సీఈఓ విష్ణు అనకూడదు, శాడిస్ట్ విష్ణు అనాలి. విష్ణుకి తప్పు చేస్తే నచ్చదు. తప్పు చేశారంటే ఇంకా వాళ్ళ పని అవుట్. శాడిజంతోటే చంపేస్తాడు. విష్ణుకి ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడు విష్ణు నాన్నగారు హరికృష్ణ గారు బిజినెస్లో లాస్ వచ్చి ఆ కంపెనీ మూసేద్దాం అనుకునే టైంలో విష్ణు ఆ లాస్ని కవర్ చేస్తాడు. దాంతో ఆ కంపెనీ కూడా నువ్వే రన్ చేయి విష్ణు అని కంపెనీని విష్ణుకి అప్పచెప్పాడు హరికృష్ణ గారు. ఆ తర్వాత చాలా కంపెనీలు, కాలేజీలు స్టార్ట్ చేశాడు విష్ణు. అబ్బా ఎంతసేపు వర్క్ అంటాడు. రా నా వల్ల కాదు, నేను ఈరోజు ఫుల్గా నిద్రపోతాను అంటూ నిద్రపోతాడు కంపెనీలో పనిచేసే ఒక ఎంప్లాయ్. అప్పుడే విష్ణు ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. ఇంకేముంది, నిద్ర మత్తు పోయేదాకా ఫుల్ వార్నింగ్ ఇచ్చి నిలబడే వర్క్ చేయి, నిలబడి వర్క్ చేయకపోయినా ఆఫీస్లో నిద్రపోయినా జాబ్లో నుంచి తీసేస్తా అంటూ వార్నింగ్ ఇస్తాడు విష్ణు. అప్పుడు చూడాలి విష్ణు కళ్ళు కోపంతో ఎర్రబడి చాలా భయంకరంగా ఉన్నాయి. అంతే, ఎంప్లాయీస్ అందరూ వర్క్లో పడిపోయారు. ఎక్కడ వాళ్ళని ఎక్కడ వాళ్ళని ఫైర్ చేస్తాడేమో అన్నట్టు ఒక అరగంట పాటు అలాగే ఉన్నారంతా. అంతే, సడన్గా డోర్ తీసి బయటకొచ్చాడు విష్ణు. రావడం రావడమే అందరూ తనని చూడడం మొదలుపెట్టారు. ఏంటి వర్క్ కన్నా నా మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందా అన్నాడు. అంతే, ఒక అమ్మాయి అవును సార్ అనేసింది తన అందం చూస్తూ. విష్ణు హైట్ సిక్స్ ఫీట్ ఉంటాడు, సిక్స్ ప్యాక్ బాడీ, చాలా క్యూట్గా ఉంటాడు, కలర్ కూడా చాలా తెలుపు, అబ్బాయిలు సైతం ఆశ్చర్యపడే అందం. ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, చాలా స్టైలిష్గా ఉంటాడు. కానీ శాడిస్ట్ అని ఎవరూ దగ్గరికి రారు. అలాంటిది ఆ అమ్మాయి అలా అనేసరికి అందరూ షాక్లో ఉండిపోయారు. వర్క్ ఇంట్రెస్ట్ లేదా, సరే అని సెక్యూరిటీ గార్డ్ని రమ్మని చెప్తాడు విష్ణు. అందరూ అర్థం కాక చూస్తూ ఉంటారు. సెక్యూరిటీ గార్డ్ వచ్చి సార్ పిలిచారంట అనగానే నీ డ్యూటీ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోవచ్చు అంటాడు విష్ణు. సార్ అనేలోపు రేపు ఎప్పట్లాగానే డ్యూటీలో జాయిన్ అవ్వు, ఇప్పుడైతే వెళ్ళిపో అంటాడు విష్ణు. సరే సార్ అంటూ సెక్యూరిటీ గార్డ్ వెళ్ళిపోతాడు. అప్పటి వరకు వర్క్ మీద ఇంట్రెస్ట్ లేదన్న అమ్మాయి పేరు రోజా. రోజా, నీకు వర్క్ మీద ఇంట్రెస్ట్ లేదు అని అన్నావుగా, వెళ్ళి సెక్యూరిటీ డ్యూటీ చెయ్యి. అక్కడ మనుషులను చూస్తూ, రోడ్డు మీద వెళ్ళే వారిని చూస్తూ, మధ్య మధ్యలో ఆఫీస్కి వచ్చే వారిని గమనిస్తూ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్న ఉంటాయి. కానీ వెళ్ళి డ్యూటీ చెయ్యి, నీకు నీకు ఓకే అంటే డైలీ అదే వర్క్ చెయ్యి, నాకేం ప్రాబ్లం లేదు అంటూ స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అటు నుంచి అటే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే నాన్న విష్ణు నీకోసం fish fry, mutton curry, chicken biryani చేయించాను అంటూ చెబుతుంది విష్ణు తల్లి వసుంధర. మమ్మీ ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వస్తాడు విష్ణు. ఒక టెన్ మినిట్స్ కామ్గా ఉండి చెప్పడం మొదలు పెడుతుంది వసుంధర.
నాన్న విష్ణు, మీ తమ్ముడు దేవాకి స్టడీ కంప్లీట్ అయ్యింది, వాడికి కూడా కంపెనీస్ బాధ్యతలు అప్పగించే టైం వచ్చింది కదా అనేలోపు సైడ్ లుక్లో చూస్తాడు విష్ణు. వెంటనే వసుంధర హా విష్ణు అంటూ తడబడి ఒక ఐదు నిమిషాలకి నార్మల్ అయ్యి అదే నాన్న ఒక కంపెనీ చాలు నాన్న అంటుంది. సారీ మమ్మీ, దేవాకి కంపెనీ బాధ్యత ఇవ్వటం కరెక్ట్ కాదు, ఇంకెప్పుడు ఇలాంటివి చెప్పకు, స్టడీస్ కంప్లీట్ అయ్యాయి అంటున్నావు కదా, జాబ్ ట్రయల్స్ చేసుకోమని చెప్పు, నాకేం ఇబ్బంది లేదు, ఇంకా హయ్యర్ స్టడీస్ చేయాలి అనుకుంటే నేను ఏర్పాటు చేస్తాను అంటూ ఫోన్ చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోతాడు విష్ణు. వసుంధర హరికృష్ణని చూస్తుంది. హరికృష్ణ గారు కూడా విష్ణు సరిగ్గా చెప్పాడు, దేవా ఇరవై నాలుగు గంటలు తాగుతూ ఉంటాడు, బాధ్యత తెలియదు, నీ గారాబం అలా ఉంది, అందుకే జాబ్ చేస్తే కనీసం మారుతాడు, లేదా హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్తే అక్కడ నువ్వు ఉండవు కాబట్టి కొంచెమైనా పక్కవారి మాట వింటాడు అంటూ లేచి వెళ్ళిపోయాడు హరికృష్ణ గారు. Vishnu next day schedule plan చేసి నిద్రపోతాడు. విష్ణు ఫుల్ నిద్రలో ఉన్నాడు. ఎవరో డోర్ని కంటిన్యూస్గా నాక్ చేస్తారు. విష్ణు నిద్రమత్తుతోనే డోర్ ఓపెన్ చేయగానే గుడ్ మార్నింగ్ అంటూ అటు నుంచి వినిపిస్తుంది. అంతే, విష్ణు షాక్ అవుతాడు. అంతకన్నా ఎక్కువ ఇరిటేట్ అవుతాడు. ఆ వ్యక్తి మొహం మీద డోర్ వేసి మళ్ళీ నిద్రపోయి గంట తర్వాత లేచి ఫ్రెష్ అయి కిందికొస్తాడు విష్ణు. తండ్రి హరికృష్ణ గారు విష్ణు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విష్ణు రాగానే గుడ్ మార్నింగ్ విష్ణు అంటూ విష్ చేస్తారు. తల్లి వసుంధర అయితే నిన్న అలా జరిగిందని విష్ణుతో మాట్లాడడం మానేస్తుంది. పక్కనే విష్ణు మరదలు రాణి ఉంది. విష్ణుకు రాణి అంటే అస్సలు పడదు. రాణికి మాత్రం విష్ణు కన్నా విష్ణు వెనుక ఉన్న ఆస్తి అంటే ఎక్కువ ఇష్టం. దానికోసం విష్ణు వెంట పడుతూ ఉంటుంది. తమ్ముడు దేవా కూడా అక్కడే ఉన్నాడు. కానీ విష్ణు ఉన్నప్పుడు చాలా సైలెంట్గా ఉంటాడు. అంతా కలిసి టిఫిన్ చేస్తారు. విష్ణు టూ మినిట్స్లో తినేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. నిజానికి అతను అన్ని కాలేజెస్ని కంపెనీస్ని ఫోన్స్ ద్వారా నడిపించగల సత్తా ఉంది. బట్ వర్క్లో ఇబ్బంది ఉండకూడదు అని ఆఫీసులకు కాలేజీలకు డైలీ వెళ్తాడు విష్ణు. ఈరోజు షెడ్యూల్ ప్రకారం కాలేజీకి వెళ్దాం అనుకుని కార్ ఎక్కగానే పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించి ఒక లుక్ వేశాడు విష్ణు. కళ్ళు ఎరుపెక్కి ఎరుపు జీరలు కమ్ముకొని ప్యాంటు జేబులో నుండి గన్ తీసి ఆ వ్యక్తికి గురిపెట్టాడు. నెక్స్ట్ మినిట్ రాణి కిందకి దిగేసింది. కిందకి దిగింది కానీ భయ భయం మాత్రం తగ్గలేదు. ఒక్క పది నిమిషాలు అలానే ఉండిపోయి తర్వాత లోపలికి వెళ్ళింది. అంతే, విష్ణు మెడికల్ కాలేజ్కి వెళ్ళాడు. విష్ణు పెట్టిన లేటెస్ట్ కాలేజ్ అది. ఆ రోజు స్టార్ట్ అయ్యింది. కానీ విష్ణు ఫ్యామిలీ ఎవరూ కూడా రారు. ఎందుకంటే విష్ణు మీద ఉన్న నమ్మకం అలాంటిది. బాబుగారి ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. వెళ్ళగానే ఎంట్రన్స్లో బంతి పువ్వులు విష్ణు నడిచే దారిలో వేస్తుంటే రోజా పువ్వులు విష్ణు మీద వేస్తున్నారు. అందరూ వచ్చి విష్ణుకి గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేశారు. విష్ణు చూడ్డానికి హీరోలా ఉన్నాడు. కాలేజ్ లెక్చరర్స్, ప్రిన్సిపల్ అందరూ విష్ణుకి బొకేస్ ఇస్తారు. కాల్ విష్ణు కాలేజ్ అంతా చూడాలి అనుకుంటాడు. అలా అనిపించగానే చూడడం స్టార్ట్ చేశాడు.
కానీ సడన్గా ఒక చోట ఆగిపోయాడు. అందరూ ఎందుకు ఆగిపోయాడా అని చూస్తున్నారు. వెంటనే విష్ణు సీరియస్ అయ్యాడు. కానీ వన్ సెకండ్లో కంట్రోల్ చేసుకున్నాడు. ప్రిన్సిపల్ వచ్చేసి ఏమైనా ప్రాబ్లమా అనగానే విష్ణు ఒక సీరియస్ లుక్ విసిరి ఎదురుగా చూశాడు. అంతే, ప్రిన్సిపల్కి విషయం అర్థమైంది. అక్కడ ఏముంది అంటే సరస్వతీదేవి చిన్న విగ్రహం ఉంది. దాని పక్కన విష్ణు ఫోటో పెద్ద బ్యానర్లో ఉంది. అది ఎంత ఉందంటే సరస్వతీదేవి విగ్రహం కన్నా విష్ణు బ్యానరే హైట్ ఎక్కువ. అది విష్ణుకి నచ్చలేదు. ఎందుకంటే విష్ణు సరస్వతీదేవి కన్నా ఎక్కువ కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే విష్ణుకి బిస్కెట్ వేస్తున్నట్లుంది. అదే కంటిన్యూ అయితే వాళ్ళంతా వర్క్ని నెగ్లెక్ట్ చేస్తారని డౌటు. సో ఆ ప్రిన్సిపల్ విష్ణుకి సారీ చెప్పి బ్యానర్ బయట కట్టమంటారా సార్ అంటాడు. విష్ణు చేత్తోనే వద్దని చెప్పి ముందుకు నడుస్తాడు. ప్రిన్సిపల్ ఆ పని వేరే వాళ్ళకి అప్పగించి మళ్ళీ విష్ణు వెనుక వస్తాడు. విష్ణుకి కాలేజ్ అంతా గుడ్ అనిపించింది. స్టూడెంట్స్ ఈరోజు వస్తారా ప్రిన్సిపల్ గారు అంటాడు విష్ణు. ప్రిన్సిపల్ వెంటనే అవును సార్, కాలేజీ నైన్కి స్టార్ట్ అవుతుంది అంటాడు. హాస్టల్ సంగతి ఏంటి అని అడుగుతాడు విష్ణు. అడ్మిషన్ టైంలోనే హాస్టల్ కూడా మాట్లాడాం సార్, అది కూడా ఈ రోజు నుంచి అంటాడు ప్రిన్సిపల్. ఓకే, టైం ఎనిమిది అయింది కదా, నేను వెళ్తాను, కాలేజ్కి బ్యాడ్ నేమ్ రాకూడదు, మన బ్రాంచెస్ చూసి స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు, బీ కేర్ఫుల్ అంటూ వెళ్ళిపోతాడు. ఇక అందరూ మిగిలిన వర్క్లో పడిపోతారు. విష్ణుకి ఎక్కడికి వెళ్ళాలనిపించక డైరెక్ట్గా ఇంటికి వెళ్తాడు. విష్ణు డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టీవీ ఆన్ చేసి ఏవీ నచ్చక టీవీ ఆఫ్ చేసి ఫోన్ తీస్తాడు. వీడియో సాంగ్స్ పెడతాడు. అనుకోకుండా ఒక రొమాంటిక్ సాంగ్ వచ్చింది. విష్ణు మూడ్ మారింది. అంతలోనే ఇంకో రొమాంటిక్ సాంగ్, ఇలా చాలానే వచ్చాయి. దాని తర్వాత ఒక రొమాంటిక్ వీడియో వచ్చింది. విష్ణుకి కంట్రోల్ తప్పింది. ఫుల్ రొమాంటిక్ అయిపోయాడు. అస్సలు కంట్రోల్ కావట్లేదు. అప్పుడే డోర్ ఎవరో నాక్ చేశారు. విష్ణు డోర్ తెరవగానే అక్కడ రాణి ఉంది. మామూలుగా అయితే విష్ణు రాణిని చూడగానే డోర్ వేసేవాడు. కానీ ఈసారి వేయలేదు. రాణి లంగావోని కట్టుకొని నడుము కనిపించేలా ఉంది. మెడలో బంగారు గొలుసు, చేతికి ఒక గాజు మాత్రమే వేసి ఎడమ చేతికి వాచ్ పెట్టి పెదాలకి రెడ్ కలర్ లిప్స్టిక్ పెట్టి ఫేస్కి క్రీమ్ రాసుకొని చాలా అందంగా ఉంది. విష్ణు అలా చూస్తూ ఉండిపోయాడు. రాణి కూడా విష్ణు రియాక్షన్కి హ్యాపీగా ఫీల్ అయ్యింది. మంచి ఛాన్స్ దొరికింది అనుకొని స్లోగా విష్ణు రూమ్లోకి అడుగు పెట్టగానే డోర్ క్లోజ్ చేసింది. అయినా ఏమనలేదు. అందుకే రాణి బెడ్పై కూర్చుంది. స్వీట్గా బావా అంటూ బెడ్ మీద పడుకుంది. అప్పుడే విష్ణుకి రాణి బ్లౌజ్ ఎడ్జ్కి నడుము కింద ఒక బచ్చబొట్టు కనిపించింది. వెంటనే విష్ణు మూడ్ ఒక్కసారిగా మారిపోయింది. వెంటనే విష్ణు రాణిని పైకి లేపి చంప మీద చెల్లుమని వేళ్ళు ముద్దలు పడేలా వేస్తాడు. దానికి రాణికి తనను కొట్టినందుకు బాధపడాలో లేక ఎందుకు కొట్టాడో అని ఆశ్చర్యపోవాలో అర్థం కాక చూస్తుంది. రాణి ఏడుస్తూ ఉండబట్టలేక అడిగేసింది, ఎందుకు కొట్టావు బావా అని.
విష్ణు తనని కనీసం చూడకుండా ప్రశాంత్ అన్నాడు. అంతే, రాణి షాక్లో ఉండిపోయింది. మళ్ళీ అడిగింది, ప్రశాంత? ప్రశాంత్ ఎవరు బావా అని. విష్ణు రాణిని చూసి ప్రశాంత్ ఎవరో తెలియకుండానే టాటూ వేయించుకున్నావా అనేసరికి రాణి తన టాటూని చూసి ఇలా దొరికేశానేంటి అని తలగొట్టుకుంది. విష్ణుకి కోపం మాత్రం తగ్గలేదు. చిన్నప్పటి నుంచి తన వెంట పడుతూ వేరే వాళ్ళ పేరు పట్ట పచ్చబొట్టు వేయించుకొని తనతో ఇలా బిహేవ్ చేయడము విష్ణు తీసుకోలేకపోతున్నాడు. తన శాడిజం బయటకు తన్నుకొస్తుంది. వెంటనే తన చేతిపై గట్టిగా మంచం కింద ఉన్న ఒక చిన్న రాడ్తో కొట్టాడు. రాణి చేతికి వాచ్ ఉండటం వల్ల వాచ్ ఇరవై నాలుగు ముక్కలయ్యింది. ఇంతకుముందు రాణి విష్ణుకి నచ్చకపోయినా కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది. అవన్నీ గ్లాస్తో చేసినవి. వెంటనే విష్ణు అవన్నీ ఒక్కొక్కటిగా చాలా ఒక్కొక్కటిగా కింద చాలా ఫోర్స్గా పడేశాడు. రాణికి భయమేసి సారీ బావా అంటూ ఏడుస్తూ ఉంది. Who is this Vishnu అన్నాడు విష్ణు చాలా గట్టిగా. సారీ విష్ణు సారీ అంటూ రాణి చెప్పింది భయంగా. విష్ణు కాదు విష్ణువర్ధన్ అన్నాడు రూమ్ దద్ అన్నాడు. రూమ్ దద్దరిల్లిపోయింది. రాణి సారీ విష్ణువర్ధన్ గారు, సారీ, నన్ను వదిలేయండి, ఇంకా రిపీట్ చేయను అంటూ చెప్పింది. అవునా, వదిలేస్తా, కాకపోతే నువ్వు జస్ట్ ఈ పగిలిన గ్లాస్ పీసెస్పై నడవాలి, అది చాలు అని బెడ్ మీద కూర్చుంటాడు. ఏదో మూవీ చూస్తున్నట్టు క్లాప్స్ కూడా కొడతాడు, నడువు రాణి అంటూ. రాణి తప్పదని ఒక పీస్ కాలు మీద పెట్టింది. బ్లడ్ కారింది. అయినా అలానే ఒక ఫిఫ్టీన్ పీసెస్ వరకు నడిచింది. ఇక తన వల్ల అవ్వట్లేదు, అయినా ట్రై చేస్తుంది. ఆ ఫ్లోర్ మొత్తం రక్తంతో తడిసి ముద్దయింది. ఆ బ్లడ్ చూడగానే విష్ణుకి బాధ అనిపించి వెంటనే రాణిని బెడ్ మీద కూర్చోమన్నాడు. రాణి నడవలేకపోతుంది. చాలా వరకు ట్రై చేస్తుంది, కానీ తనకు సపోర్ట్ అవసరమైంది. అందుకే విష్ణు వెళ్ళి హెల్ప్ చేశాడు. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. డాక్టర్కి కాల్ చేసి రమ్మన్నాడు. డాక్టర్ ఆ ప్లేస్ చూసి చాలా షాక్ అయ్యాడు. కానీ విష్ణుకి భయపడి ఏం మాట్లాడకుండా ట్రీట్మెంట్ చేసి పెయిన్ ఎక్కువైతే హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోతాడు. విష్ణు సర్వెంట్స్ని పిలిచి ఆ ప్లేస్ క్లీన్ చేయమంటాడు. ఆ సర్వెంట్స్ అయితే చాలా భయపడిపోతారు విష్ణు చేసిన పని చూసి. ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసి వెళ్ళిపోతారు. రాణికి ఇంజెక్షన్ ఇవ్వడం వలన నిద్రపోతుంది. విష్ణుకి తన మీద తనకి కోపం వస్తుంది. రాణి తప్పు చేస్తే నాకేంటి, నేనెందుకు తనకు పనిష్మెంట్ ఇవ్వాలి? ఒకవేళ పనిష్మెంట్ ఇయ్యాల్సి వస్తే ఇలాంటి పనిష్మెంట్ ఎందుకు ఇవ్వాలి? ఇలా విష్ణుకి విపరీతమైన డౌట్స్ వస్తాయి. రాణి కోసం చూస్తాడు. రాణి ఎంతకీ నిద్ర లేవకపోయేసరికి టైం చూస్తే లెవెన్ అవుతుంది. అట్లీస్ట్ కాలేజీకి వెళ్తేనన్నా పనిలో పడి సెట్ అవుతాడేమో అనుకొని వెంటనే ఫ్రెష్ అప్ అయి బ్లేజర్ వేసుకొని వాచ్ పెట్టుకొని అప్పుడే రాణి చేతిని చూస్తాడు, దెబ్బలు తగిలాయేమో అని. లక్కీగా అక్కడే గాయం లేదు. విష్ణు ఊపిరి పీల్చుకుంటాడు. అప్పుడే రాణి మెల్లగా లేస్తుంది. అప్పుడే విష్ణు రాణికి సారీ చెప్తాడు. రాణికి విష్ణుని చూడగానే భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. విష్ణు అది గమనించి భయపడకు రాణి, నేనేం చేయను, సారీ అలా చేసినందుకు అంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు.
రాణి మాట అంటేనే ఇరిటేట్ అయ్యేవాడు ఇప్పుడు రాణి మాట్లాడకపోతే ఇబ్బంది పడుతున్నాడు. మరి రాణి విష్ణు చెప్పిన సారీ ఓకే చేస్తుందా, లేక రివెంజ్ ప్లాన్ చేస్తుందా? ఇంతకీ ఎందుకు అలా బిహేవ్ చేశాడు విష్ణు? నెక్స్ట్ భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.